న్యూయార్క్ మహానగరం, ఇక్కడ మ్యాన్హాటన్ అనబడే ప్రాంతం. హిల్టన్ హోటల్స్ మీరు వినే ఉంటారు, చైన్ ఆఫ్ హోటల్స్ మీకు చాలా అద్భుతంగా ఈ చిత్రాల్లో కూడా చూపిస్తూ ఉంటారు. అంటే మ్యాన్హాటన్ అన్నప్పుడే మీకు ఒక ఏరియల్ షాట్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, సో ఇవన్నీ కూడా హాలీవుడ్ చిత్రాల్లో మనం చూడొచ్చు. చూడండి, మీకు 6:45 ఉదయం ఒక వ్యక్తి ఈ హిల్టన్ హోటల్లో నుంచి కిందకు సెల్లార్ వైపు వచ్చి మార్నింగ్ వాకింగ్, ఎప్పుడు 6:45 ఉదయం వాకింగ్కి వెళుతున్నాడు. వెనుక నుంచి ఒక దుండగుడు, అంటే మొత్తము మాస్క్ వేసుకొని ఒక బ్యాక్ ప్యాక్ పెట్టుకొని ఒక తుపాకీ అతని చేతిలో, చాలా ప్రొఫెషనల్గా ఇలా గురిపెట్టి మీకు ఈ వ్యక్తి మీద కాల్పులు జరుపుతున్నాడు. మీకు పక్కన వాహనాలు రయ్యమని వెళుతున్నాయి. అంటే ఏంటి, క్రిస్మస్ సీజన్, మీకు ఎటు చూసినా కూడా కోలాహలము, మీకు దీపాలు, డెకరేషన్. ఈ టైంలో ఎంతోమంది మార్నింగ్ వాకర్స్ ఉంటారు. సో ఈ వ్యక్తి నడుస్తున్నప్పుడు వెనక నుంచి దుండగుడు ఆయన మీద డైరెక్ట్గా కాల్పులు. ఎలాగో వెనక నుంచి కాలుస్తున్నాడు కదా, సో ఈయన మరణిస్తాడా లేదా అన్న డౌట్, ముందుకు వచ్చి గుండె పైన కూడా కాల్పులు. ఎక్కడ మాట్లాడుతున్నామండి? అమెరికాలో. సో మేము చదువుకునే రోజుల్లో మా నాన్నగారు ప్రముఖ జర్నలిస్టు, వీళ్ళు ఏం మాట్లాడేవాళ్ళు, ఈ సుపారీ హత్యలు అనేవి భారత్లో ఎక్కువ, ముంబైలో ఇలా డబ్బులు ఇచ్చి ఈ డబ్బున్న వ్యాపారులను వీళ్ళు ఇలా హతము చేస్తూ ఉంటారు, అమెరికా లాంటి దేశాల్లో ఇలాంటి సంఘటనలు ఊహించనే లేము అని చెప్పి మాట్లాడేవాళ్ళు. కానీ ఇలాగా భారత్ కన్నా అమెరికాలోనే ఎక్కువ ఉంటాయని అనడానికి అప్పుడెప్పుడో కదండి అంటే కాదండి, అప్పటి నుంచి కూడా ఇలాంటివి ఎక్కువ వార్తలు లేవు. ఇవాళ సోషల్ మీడియా, యూట్యూబ్, అలాగే వార్తాపత్రికలు కాబట్టి మనం ఇలాంటి న్యూస్ చూస్తున్నాం. సో ఈ హత్యకు గురైన వ్యక్తి ఎవరు, ఇతన్ని చూపించలేము. ఈ వీడియో కూడా ఇవాళ సోషల్ మీడియాలో వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. మరి ఈ విషయం మనం ఎందుకండి మాట్లాడాలి, ఈ టాపిక్ మనకు ఎందుకు అవసరము అంటే, అమెరికాలో నివసించే ఎన్ఆర్ఐలు మీలో ఎంతోమంది ఈ ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీలో మీరు పెట్టుబడులు పెట్టే ఉంటారు. అంటే యునైటెడ్ హెల్త్ అన్నప్పుడు ఈ ప్రపంచంలో 8వ అతిపెద్ద సంస్థ అండి. దాని CEO ఒక సెల్లార్లో వాకింగ్ చేస్తున్నప్పుడు ఇతన్ని ఎవరో హత్య చేశారు. వార్త చూడండి. సో ఇప్పుడు అందరూ మాట్లాడేది ఈ ఎగ్జిక్యూటివ్ సెక్యూరిటీ అనేది ఏమైంది, ఈయన సరిగ్గా ఈ సమయానికే కిందకు వస్తాడు, సో వచ్చినప్పుడు ఇతన్ని ఇలా మనం డైరెక్ట్గా ఇలా కాల్చి హతము చెయ్యవచ్చు అని చెప్పి వీళ్ళకి ఐడియా ఎక్కడ వచ్చింది అంటే, ఇప్పుడు మనకి దీనికి ఏంటండి సంబంధము ప్రేమ్ గారు మీరు అడిగారు అనుకోండి. ఫ్రెండ్స్, 2024 ఏప్రిల్ నెల ఒక హ్యాకింగ్ గ్రూప్ వీళ్ళు యునైటెడ్ హెల్త్ అనబడే ఇన్సూరెన్స్ కంపెనీ వీళ్ళ డేటాను చోరీ చేశారండి. ఏకంగా 35 కోట్ల మంది డేటా, పేర్లు, అడ్రస్సులు, వివరాలు, ఇందులో మీరు కూడా ఉండొచ్చు. ఎందుకంటే అమెరికాలో యునైటెడ్ హెల్త్ అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇన్సూరెన్స్ కంపెనీ గురించి తెలిసే ఉంటారు. మీరు కూడా ఈ పాలసీలు తీసుకునే ఉంటారు. అంటే మీ డేటా కూడా ఎక్కడో హ్యాకర్స్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. సో చేసేది లేక వీళ్ళు ఏం చేశారు, ఈ హ్యాకర్ గ్రూప్ ఎక్కడ ఉంటుంది, సో దీని ప్రతినిధులు ఎవరో తెలుసుకొని వాళ్లతో బేరసారాలు చేసి డబ్బు ఇచ్చి మళ్ళీ డేటాను వాళ్ళు కొనుక్కున్నారు, మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. సో ఇలాగ ఈ కంపెనీ మీద ప్రజలు, అమెరికాలో నివసించే ప్రజలు ఎంతోమంది కేసులు పెట్టారు. వాడు హ్యాక్ చేశాడు, నువ్వేం చెయ్యాలి, FBI వద్దకు కదా వెళ్ళాలి. అమెరికా అధ్యక్షుడి దగ్గరికి వెళ్ళి ఇలా మాకు అన్యాయం జరిగింది, మేము ఇలాగ పాలసీ తీసుకున్నాము, ఈ సంస్థకు సంబంధించిన డేటా చోరీ అయ్యింది, వాళ్ళని పట్టుకోండి, శిక్షించండి, మా డేటా యొక్క ప్రైవసీ అంటే మా సెక్యూరిటీ అనేది మీరు కదా బాధ్యత, ఇది చూడండి అని అనాలి. అలాంటిది ఆ హ్యాకర్స్ వద్దే మీరు నెగోసియేషన్స్ చేశారు, డబ్బు కట్టారు, మా డేటాను వెనక్కి తెచ్చుకున్నామని చెప్పి మీరు చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము అంటే 35 కోట్ల మంది అమెరికాలో నివసించే వాళ్ళు, ఆ పౌరుల డేటా ప్రస్తుతము ఒక హ్యాకర్ చేతిలో, వాడు తిరిగి ఇచ్చాను అంటున్నాడు, కానీ దీన్ని వాళ్ళు డూప్లికేషన్ చేయొచ్చు కదండి, కాపీ చేసుకోవచ్చు కదండి, వేరే సంస్థలకు అమ్మొచ్చు కదా. సో ఇన్ని జరగచ్చు కదా. అంటే చూడండి, అమెరికా ఒక హై సెక్యూరిటీ కంట్రీ అంటారు. న్యూయార్క్లో మ్యాన్హాటన్లో ప్రతి 10 మీటర్లకు ఒక సీసీ కెమెరా ఉంటుంది, మీకు తెలుసు కదా. అలాంటిది ఒక వ్యక్తి సైకిల్ మీద వచ్చి ఈ CEO, ఈ సంస్థ యొక్క CEO, అతన్ని హతము చేసి మళ్ళీ సైకిల్ ఎక్కి వెళ్ళిపోయాడు. న్యూయార్క్ పోలీస్ డిపార్ట్మెంట్ వస్తుంది, చనిపోయిన వ్యక్తి ఇలాగ యునైటెడ్ హెల్త్ యొక్క CEO అండి, ఈయన వాకింగ్కి వెళుతున్నప్పుడు ఎవరో ఇలా హత్య చేశారు, ఇతన్ని పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నాము అంటే, మీకు సైకిల్ మీద వెళ్ళే వ్యక్తిని, మీకు ఒక అడ్వాన్స్డ్ కంట్రీ, అడ్వాన్స్డ్ సెక్యూరిటీ, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా మా FBIకి మీకు క్షణాలలో వివరాలు ఉంటాయి, మా యొక్క ఆజ్ఞ లేకుండా చీమ కూడా కదలదు అన్నట్టుగా మాట్లాడతారు. న్యూయార్క్ నగరములో ఇంత పెద్ద హత్య, మీకు ఎవరు ఏకంగా యునైటెడ్ హెల్త్ యొక్క CEO, ఒక వ్యక్తి CEO పదవిలోకి రావడానికి ఎంత కష్టపడతాడు, అసలు ఆ పదవిలోకి వచ్చిన తరువాత I'm the king of the world అని చెప్పి అతను ఫీల్ అవుతాడు కదా. 50 ఏళ్ల ఈ వ్యక్తి ఇంత దారుణంగా హత్యకు గురి అయ్యాడు. సో వీళ్ళ ఈ కంపెనీకి సంబంధించిన డేటా అంతా కూడా ఎవరో హ్యాకర్స్ తీసుకొని వెళ్ళిపోయారని అన్నప్పుడు ఎలా ఉంటుంది? సో ఇందులో మీరు కూడా ఉండొచ్చు కదా, మీ పాలసీ కూడా ఉండొచ్చు కదా. వీళ్లకు సంబంధించిన సంస్థలు భారత్లో వందల కంపెనీలు ఉన్నాయండి. 4,50,000 మంది మీకు ఇక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు.
వీళ్ళ టర్నోవర్ 372 బిలియన్ అమెరికన్ డాలర్స్, ప్రపంచంలోనే 8వ అతిపెద్ద కంపెనీ. అలాంటి కంపెనీకి సంబంధించిన జనరల్ మీటింగ్ జరగబోతుంది. హత్య ఏమో 6:45 జరిగింది. 8 గంటలకు ఈ CEO తన ఇన్వెస్టర్స్ను ఉద్దేశించి మాట్లాడబోతున్నాడు. కీలకమైన నిర్ణయాలు, ఏ ఏ కంపెనీలను మనం కొనబోతున్నాము, దాని మీద ఎంత పెట్టుబడులు పెట్టాలి, నెక్స్ట్ 5 ఇయర్స్లో రిటర్న్స్ ఎలా ఉంటాయి, ఇన్ని మాట్లాడబోతున్నాడు. ఈ టైంలో ఎటువంటి సెక్యూరిటీ లేకుండా పక్కన మీరు ఆ వీడియో చూసారనుకోండి, సోషల్ మీడియాలో ఆ వీడియో వచ్చేసిందండి. మీకు ఎవరైనా ఎక్స్ ప్లాట్ఫామ్లో ఉంటే ఖచ్చితంగా మీరు యునైటెడ్ హెల్త్ CEO మీకు ఇతని యొక్క హత్యను చూసారనుకోండి, క్లియర్గా ఈయన వాకింగ్కి వెళ్ళడము, వెనక నుంచి ఆ దుండగుడు రావడము, తుపాకీ పెట్టి ఈయన మీద కాల్పులు జరపడము క్లియర్గా చూడొచ్చు. ఇప్పుడు నేను యూట్యూబ్లో ఈ వీడియో పెట్టానంటే ఈ వీడియోనే వీళ్ళు ఆపేస్తారు. ఎందుకు ఆపేస్తారో ఎవరికి తెలియదు, కానీ ఖచ్చితంగా ఆగిపోతుంది. కానీ ఇలాంటి కుట్రలు మీరు చూసారనుకోండి, భారత్కు సంబంధించిన, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విద్యార్థి, మీకు జాన్వీ కందులా అంటారు కదా, ఆవిడ ఇలా రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు ఒక పోలీస్ వాహనం వచ్చి ఆవిడని గుద్దింది. ఆవిడ ఎగ్గిరి ఎక్కడో పడినప్పుడు తరువాత ఇతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరు? పోలీస్ ఆఫీసర్ గుద్దినవాడు. తరువాత చెప్తున్నాడు, నేను ఇలాగ ఒక మహిళను గుద్దేశాను, ఈవిడ భారత్ నుంచి వచ్చింది, క్లియర్గా తెలుస్తుంది, ఈమె ఒక లిమిటెడ్ వాల్యూ అంటే పెద్ద అవసరం, ఈమె చనిపోవడం వల్ల ఎవరికి ఏం బాధ లేదు, పెద్ద నష్టము లేదు అమెరికాకు, లిమిటెడ్ వాల్యూ ఉన్న వ్యక్తి, ప్రాబ్లం లేదని నవ్వుతూ జోక్ చేస్తున్నది. సో ఇది తరువాత రికార్డ్ అయి ఆడియోగా విడుదలైంది. అంటే అమెరికాలో సెక్యూరిటీ గురించి చెప్తున్నానండి. మరి ఇప్పుడు ఈ CEO ఇతను లిమిటెడ్ వాల్యూ ఉండే వ్యక్త, మీకు ప్రతి సంవత్సరం కూడా 11 మిలియన్ అమెరికన్ డాలర్స్ ఇతని రెమ్యూనరేషన్. ఇతను లిమిటెడ్ వాల్యూ ఉండే వ్యక్త కాదు కదా. కాబట్టి ఇవాళ న్యూయార్క్ నగరములో ఇలాగ ఓపెన్గా ఇలా హత్యలు జరగడము అనేది మోరోవర్ ఇన్సూరెన్స్కి సంబంధించిన సంస్థ అండి. దీనిని డీప్ స్టేట్ హత్యగా కూడా చాలామంది చెప్తున్నారు. కానీ ఇందులో ఉన్న విషయాలను మీరు చూసారు అనుకోండి, న్యూయార్కులో అంత పెద్ద నగరములో ఎవరికి ఎటువంటి రక్షణ లేదు అనేది మనం అర్థం చేసుకోవాలి. మరి దీని విషయంలో అమెరికాలో ఉండే మిత్రులు మీరు చెప్పాలి, అసలు ఈ వివరాలేంటి, ఎందుకు ఇలా జరిగింది? ఒక్కసారి మీరు కూడా కామెంట్స్లో మీకు సంబంధించిన స్పందనను తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.